జాతీయ బాలికల దినోత్సవ వేడుకల్లో భాగంగా నిజామాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో Beti Bachao Beti Padhao పేరుతో ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా అదనపు కలెక్టర్ పి.యాదిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి సమాజంలో మహిళలు అన్ని రంగాల్లో తమదైన శైలిలో రాణిస్తూ ప్రతిభను చాటుకుంటున్నారని అన్నారు. చదువుతో పాటు క్రమశిక్షణలోనూ బాలికలదే పైచేయిగా నిలుస్తోందని అన్నారు. విద్యార్థి దశలో ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకొని అంకిత భావంతో ఆ దిశగా కృషి చేస్తూ గమ్యానికి చేరుకోవాలని సూచించారు. తల్లిదండ్రులు కూడా బాలికల పట్ల వివక్షను ప్రదర్శించకుండా అన్ని రంగాల్లో వారిని ప్రోత్సహించాల్సిందిగా కోరారు. ఈ సందర్భంగా విద్యార్థినులు ఆలపించిన గేయాలు అలరించాయి. ఈ సందర్భంగా పలువురు విద్యార్థినులకు సైకిళ్లతో పాటు వివిధ పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు.
వారి అభివృద్ధికి తోడ్పడదాం. ఆడపిల్ల.
Adolescent girls the girl child day 24th ఉంటుంది. మనకి వివిధ కార్యక్రమాలు ప్రతి ప్రాజెక్టులో నిర్వహించారు కాబట్టి మనం ఫైనల్గా ఇవాళ జిల్లా స్థాయిలో గర్ల్ చైల్డ్ డే నిర్వహించుకుంటున్నాం. అసలు గర్ల్ చైల్డ్ డే ఆడపిల్లలకు ఇటువంటి ప్రత్యేకమైన ఏ దానికైనా ఏ ఈవెంట్కైనా ఒక ప్రత్యేకమైనటువంటి రోజు అనేది ఏర్పాటు చేస్తే ఆ రోజున వారి యొక్క ప్రత్యేకతలు మనం గొప్పగా చెప్పుకుంటాం. ఒక మదర్స్ డే, ఒక ఫాదర్స్ డే లాగా ఒక గర్ల్ చైల్డ్ డే కూడా మనం నిర్వహించుకుంటున్నాం.
100% that is grades అంటున్నారు ఇప్పుడు. అందరికీ ఏ గ్రేడ్ అనేది తెచ్చుకోగలిగితే సంతోషము. ఇంకా రెండవది ఏంటంటే, ఒకప్పుడు 30-40 ఇయర్స్ బ్యాక్ కాన్వెంట్లో చదివిన పిల్లల్ని మనం గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలకు తేడా ఉండేది. వాళ్ళకు మంచి ఫ్లూయెన్సీ ఉండేది ఇంగ్లీష్లో, మరి సబ్జెక్ట్ ఎక్స్పీరియన్స్ కూడా సక్సెస్.